కేసుకు నలభై ఎనిమిది బాటిళ్ళు, దాదాపుగా లక్ష ఇరవై వేల బాటిళ్ళు ప్రతిరోజు ఈ కల్తీ మద్యం సప్లై చేస్తున్నారు అన్ని ప్రాంతాలకు, అన్ని బెల్ట్ షాపులకు కానీ ప్రైవేట్గా నడుపుతున్నటువంటి మద్యం స్టోర్లకు కానీ. లక్ష నలభై ఇరవై వేల యొక్క బాటిళ్ళు, ఒక్కొక్క బాటిల్ పైన వంద రూపాయల లాభం అట. పది రూపాయలు ఖర్చు పెడుతున్నారు, వంద రూపాయల లాభం వస్తున్నది. కోటి ఇరవై లక్షలు ఒక్క రోజుకి, ఒక్క నెలకు నలభై నుంచి యాభై కోట్ల ఆదాయం ఆ కల్తీ మద్యంలో. ఎవరికి పోతుంది ఇదంతా? అందుకనే మా గౌరవ ఎంపీ గారు మిథున్ రెడ్డి గారు సిబిఐకి రెఫర్ చేశారు. ఇక్కడ ఈ స్టేట్లో జరుగుతున్నటువంటి ఎంక్వైరీ పైన మాకు అనేకమైన అనుమానాలు ఉన్నాయి. దీంట్లో పెద్ద వ్యక్తులుగా ప్రమేయం ఉన్నటువంటి వ్యక్తులు, అది ముఖ్యమంత్రి గారు కానీ ఆయన కుమారుడు కానీ ఇంకా ఎవరెవరు ప్రమేయం, మంత్రులు ఎవరు ప్రమేయం ఉండదో అదంతా నిగ్గు తేల్చడం కోసం సిబిఐ ఎంక్వైరీ చేయాలని చెప్పి మా మిథున్ గారు ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి లెటర్ రాశారో మేము కూడా అదే డిమాండ్ చేస్తున్నాం. ప్రజల ప్రాణాలతో చెలగాటాలు ఆడుకుంటున్నారు వీళ్ళు. రోజుకు లక్షల మంది ప్రాణాలతో వాళ్ళ ఆదాయం కోసం మీరు రోజుకు కోటి కోటి రూపాయలు సంపాదించుకోండి, పది కోట్లు సంపాదించుకోండి, ఇష్టమైనట్టు దోచుకుంటున్నారు, దోచుకోండి. కానీ ప్రజల ప్రాణాలతో ఆడుకోవడం ఎంతవరకు సమంజసం? ప్రజల ప్రాణాలతో చెలగాటాలు ఆడుతున్నారు, ఆరోగ్యంతో చెల ఓ పక్కన ఆరోగ్యశ్రీ నిర్లక్ష్యం చేస్తున్నారు, మరొక వైపున ఇష్టానుసారం బెల్ట్, ఎందుకు ఇన్ని బెల్ట్ షాపులు పెడుతున్నారు? ప్రతి అంగట్లో, నేషనల్ హైవేలో, డాబాలలో కూడా అమ్మడం ఏంది నిర్లక్ష్యం? ఎక్కడ చూసినా హోటల్లో, చిన్న టీ బంకులలో కూడా మంద విక్రయించడం. ఇదంతా ప్రభుత్వం నుంచి వచ్చే మందే కాదు, కల్తీ మద్యం తయారు చేసి ఒక మొలకల చెరువులోనే లక్ష ఇరవై వేల బాటిల టైప్లో దాదాపుగా ఐదారు ప్రాంతాలలో రాష్ట్రంలో మొన్న చూసాం. విజయవాడ దగ్గర ఇబ్రహీంపట్నంలో కూడా మనకు కనపడింది. అలాగే పాలకొల్లు దగ్గర, ఆ పక్కన నర్సీపట్నం ఉత్తరాంధ్రలో, నెల్లూరు దగ్గర ఇట్లాంటి పరిశ్రమల్లాగా పెట్టి చీప్ లిక్కర్ తయారు చేసి లక్షల బాటిళ్ళు ప్రజలకు చేరవేసి వీళ్ళ ఆదాయాల కోసం వాళ్ళ ఆరోగ్యాన్ని పణంగా పెట్టి దోచుకుంటున్నారు. అందుకనే ఇది సిబిఐకి ఇస్తేనే ఈ కేసు న్యాయం అన్నది బయటపడుతుంది. ఈ దోపిడీదారులు ఎవరైతే ఈ అక్రమాలు చేశారో వీళ్ళన్నీ అక్రమాలు బయటపడతాయి. పేదవాడు నాకు అన్ని రికార్డ్స్ ఉన్నాయి, నాకు రెవెన్యూలో సమస్య ఉంది, సమస్య తీర్చండి అంటే అది తీర్చరట. ట్వంటీ టూ ఏలో ఉంటే రిజిస్టర్ చేసి ఇచ్చేస్తున్నారు డాక్యుమెంట్స్ దళితుల భూములు. అది కూడా చూసాం తమ్మలపల్లిలో. ఏంటి అక్రమాలు? ఏది వదులుతున్నారు మీరు? దళితులతో వదలడం లేదు, పేదలను వదలటం లేదు, ప్రజల ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నారు, చదువు లేకుండా చేస్తున్నారు. ఎవరిని మీరు బాగా చూసుకుంటున్నారు? మహిళల యొక్క ప్రాణాలు ఏమైపోతున్నాయి, వాళ్ళ కుటుంబాలు రోడ్డును పడుతున్నాయి. ఈ కల్తీ సారా తాగిన వాళ్ళంతా కూడా ఆరోగ్యాలు పాడైపోతుంటాయి. మరొక పక్క పదహైదు వందలు ఇస్తానన్న ప్రతి మహిళకు పది ఏమైంది? అంతకుముందు ఆసరా, చేయూత లాంటి కార్యక్రమాలు, ఈబీసీ నేస్తం, కాపు నేస్తం లాంటి కార్యక్రమాలు పెట్టి మహిళలకు అన్ని విధాల తోడుంటే ఈరోజు అవన్నీ ఏమీ చేయకుండా నిర్లక్ష్యం చేస్తూ మహిళల ప్రాణాలతో చట చెలగాటాలు ఆడుతూ మీకు దోపిడి జోబీలు నిండితే చాలు, ఎవడు ఏమైపోతే ఏమి కానీ అటువంటి రీతిలో వ్యవహరించడం సమంజసమా?
ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇవన్నీ కూడా పైన ఉన్నటువంటి వాళ్ళు ఆరోపణలు చేసి బురద జల్లి ఏదో ఎదురుదాడి చేసేసి తప్పించుకోవడం కాదు. మీకు చిత్తశుద్ధి అనేది ఉంటే సిబిఐకి అప్పచెప్పండి. ఆ ఎంక్వైరీ రిపోర్టు ఆరు నెలల్లో సంవత్సరంలో బయట పెట్టండి. అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లో మదనపల్లిలో ఏదో ప్రమాదం, అగ్ని ప్రమాదం జరిగిందని మదనపల్లి ఫైల్స్ అన్నారు, హెలికాప్టర్లు వేసుకొని వచ్చినారు, డీజీపీలు దిగినారు, ఇష్టానుసారం చేసి ఇష్టానుసారం మాట్లాడారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి గురించి. మరి ఈరోజు ఏం తెలిసారు? ఈరోజు చూస్తే మీరు ట్వంటీ టూ ఏలో ఉన్నటువంటి దళితుల భూమిని రిజిస్టర్ చేసి ఇచ్చారు. ఇది మీ కార్యక్రమం, ఇది మీరు చేసేటువంటి గొప్పతనాలు. మీరు మాట్లాడతారు అవినీతుల గురించి, మీరు మాట్లాడతారు ప్రజాస్వామ్యం గురించి, మేము వినాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మీటింగ్కి పోవాలంటే ఆంక్షలు, ఇష్టానుసారం నెగిటివ్ ప్రచారాలు, కేసులు, దానికి ప్రేమతో నాయకుడి పైన ప్రేమతో తరలొస్తే నాయకులపైన దాడులు, నాయకులపైన కేసులు, కార్యకర్తలు వేధించడాలు, ఇది మీరు చేసేటువంటి కార్యక్రమాలు. వీటికి అన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ ప్రజాస్వామ్య పద్ధతిగా ఏదైతే ప్రజలకు మేలు జరగాలనే ఉద్దేశంలో ఆరోగ్యశ్రీ లాంటివి నిర్వీర్యం కాకూడదు, పేద రైతులు బాగుండాలా. ఎందుకంటే ఈ ప్రభుత్వం వచ్చినటువంటి పదహారు నెలల్లో ఏ ఒక్క రైతు సంతోషంగా లేడు, పండించిన ఏ పంట గిట్టుబాటు లేదు. టమేటా చూస్తామా అస్తవ్యస్తం, ఒక్క రోజు కూడా రేటు ధర లేదు. చీనీ లేదు, అరటి లేదు, దోశ లేదు, పపాయ, ఏ పంట కూడా, ఏ పంట పండించినటువంటి పంటకి ఏ పంటకు గిట్టుబాటు ధర లేక రైతును రోడ్డును పడుతున్నాడు. మహిళలు ఆందోళన చెందుతున్నారు, విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. వాళ్ళకి సంబంధించి అన్ని రంగాలలో అన్ని సెక్టర్స్ను అవమానపరుస్తూ మళ్ళీ సెలబ్రేషన్స్ అంటారు, సక్సెస్లు అంటారు, సిక్సర్లు కొట్టినామంటారు. ఈ ప్రచారాలకి ఏం తక్కువ లేదు. ప్రచారాలు కాదు చేసుకోవాల్సింది ప్రజల యొక్క మేలు. అన్ని మాటలు మాట్లాడారే కదా ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి పైన మూడున్నర లక్ష కోట్ల పైగా ప్రజలకు డైరెక్ట్గా చేర్పి చేర్పించిన ఆ వ్యక్తి గురించి మీరు మాట్లాడారు కదా. పదహారు నెలల్లో ఆయన పేద ప్రజలకు ఎంత చేర్పించాడు, మీరు ఎంత చేర్పించారో దమ్ముంటే రండి. ఆయన పదహారు నెలల్లో ఆయన ఎంత అప్పు చేశాడో, మీరు ఎంత అప్పు చేశారో రండి తేల్చుకుందాం, మాట్లాడదాం, బహిరంగంగా మాట్లాడదాం. ఎవరు ఎంత అప్పు చేశారు, ఎవరు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారన్న విషయాలు కూడా మాట్లాడదాం. మీకు దమ్ముందా? ఇష్టానుసారం బురద జల్లే కార్యక్రమాలు తప్పితే ఏ రకంగా పేద ప్రజలకు మేలు చేసేటువంటి కార్యక్రమాలు లేదు. అందుకోసమే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఆయన ఏ పిలుపునిచ్చినా మేమంతా మా కార్యకర్తలు సిద్ధంగా ఉంటారు. ఎప్పుడు కూడా మా వాళ్ళ నాయకులు వాళ్ళ యొక్క పట్టుదల, ప్రభుత్వం ఏర్పడిన మొదటి నెలల్లోనే మాకేం కాదు మేము ఉంటాం పార్టీకి అండగా అని చెప్పి నిలబడుతున్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్త నాయకునికి ప్రతి ఒక్కరికి కూడా నా కృతజ్ఞత తెలియజేస్తున్నా. వీలైనంత వరకు ప్రతిరోజు ఎన్ని రోజులైతే ఈ రోజులలో ఎంత వీలైతుందో అన్ని గ్రామాలకు అన్ని వార్డులకు కూడా నేను స్వయంగా వెళ్తాం. ఈ సంత సంతకాల సేకరణ చేపడతాం. దానికి సంబంధించినటువంటి ఫార్మాట్ కూడా ఇప్పుడు లాంచ్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన షెడ్యూల్ కూడా మా నాయకుల ద్వారా ఇప్పుడు మేము ఇక్కడే ప్రెస్ ముందర అది కూడా లాంచ్ చేస్తాం.
ప్రతిరోజు దీనిపైన మాట్లాడతాం, ప్రజలకు అవేర్నెస్ క్రియేట్ చేస్తాం. ఈ ప్రభుత్వం మెడలు వంచి తిరిగి ప్రజలకు మేలు జరిగేటువంటి కార్యక్రమాలు వారు నిర్ణయం తీసుకునేంత వరకు పోరాడుతూ ఉంటామని చెప్పి మీ- మీడియా ద్వారా, మా మీడియా సోదరుల ద్వారా రాయచోటి ప్రజలకు కానీ, అలాగే రాష్ట్ర ప్రజలకు కానీ, మా నాయకులు, కార్యకర్తలు కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం.
నవాజ్ పూరి సొక్కు.
నిలబడు.